Shri Guru Brahma Shri Mahaganapati నమః. కన్యారాశి వారికి రాబోతున్నటువంటి నెల రోజులు అంటే మార్చి నెల ఎలా ఉండబోతుందని నేను చూద్దాం. కన్యారాశి వారికి రాబోతున్నటువంటి నెల రోజులు అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క మార్చి నెల అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఎందుకంటే సప్తమంలోకి శనిగ్రహ సంచారం అనేది స్టార్ట్ అవబోతున్నది. మార్చి 29వ తారీఖున శని యొక్క సంచారం షష్టమ నుంచి సప్తమంలోకి మారుతున్నాడు. శని ఎప్పుడైతే సప్తమంలోకి మారుతుంటాడో దాని యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది అనేది సపరేట్ వీడియో చేస్తాను. దానిలో మీకు క్లియర్గా కూడా తెలుస్తుంది. ఈ యొక్క నెలలో మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలంగా ఉంటుంది. చేస్తున్నటువంటి ఉద్యోగంలో అధికమైనటువంటి శారీరక శ్రమ మీ మీద మోపి ఎదుటివారు ఆనందాన్ని పొందేటువంటి వారిని మీరు గమనిస్తూ ఉంటారు. సమయం వచ్చినప్పుడు ప్రతి ఒక్క మనిషికి మీ యొక్క రీతిలో గుణపాఠం చెప్పాలని చెప్పి నిర్ణయించుకుంటారు. వారు చేసేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని, జరుగుతున్నటువంటి విషయాన్ని గమనిస్తూ మీకు సరైనటువంటి సమయంలో గుణపాఠం చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటారు. దానికి తగిన విధంగానే ఈ యొక్క ఉద్యోగంలో ఉన్నటువంటి ప్రభావం నుంచి విముక్తి పొందాలి అంటే ట్రాన్స్ఫర్స్లో కానీ లేకుంటే వేరే ఉద్యోగంగా నూతన ఉద్యోగంలో కానీ సౌలభ్యాన్ని పొందగలుగుతానని చెప్పి నమ్ముతారు. దానికి తగిన విధంగానే నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పరచుకుంటారు. వారి యొక్క సయోధ్య మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుందని నమ్ముతారు. వారు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క సపోర్ట్ ఏదైతే ఉందో మీకు అది ఆరోగ్యపరంగా కానీ, మరి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారి యొక్క సపోర్ట్ అనేది ఏదైతే ఉందో రాజకీయంగా కానీ మిమ్మల్ని ప్రోత్సహించే విధంగా ఉంటుంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారుల యొక్క మెప్పు, వారి యొక్క సపోర్ట్ వల్ల నూతన ఉత్తేజంతో పనిచేయగలుగుతారు. మానసికమైనటువంటి సంతోషంతో పనిచేయగలుగుతారు. ఈ యొక్క నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. స్త్రీ సంబంధితమైన వ్యవహారాల్లో స్త్రీల యొక్క తోడ్పాటు అనేది బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. కొన్ని కొన్ని వ్యవహార విషయాలలో వారి యొక్క సపోర్ట్ వల్ల విషయాలు కొంచెం స్మూత్గా జరగడం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. గత నెలలో జరిగినటువంటి ఆదిశత్రువులైనటువంటి శని మరియు అదేవిధంగా రవి యొక్క కలయిక పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. రవి శని యొక్క కలయిక గురించి సపరేట్ వీడియో జరగటం జరిగింది. అది కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది.
ముఖ్యంగా ఎవరైతే మీడియా రంగంలో ఉన్నటువంటి వారు మీరు చేసినటువంటి వ్యాసాలు కానీ, రాసినటువంటి వ్యాసాలకు కానీ, మీరు చెప్పినటువంటి ప్రసంగాలకు కానీ ఒక మంచి బహుమతి, గుర్తింపు పొందడం అనేది ఒక మంచి ఫలితంగా భావిస్తారు. గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు మానసికమైనటువంటి స్థైర్యంతో పనిచేయగలుగుతారు. మరియు అదేవిధంగా ప్రమోషన్స్ గురించి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒక మంచి పరిణామంగా జరగటం, మీ యొక్క ఫైల్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ముందుకు జరగటం అనేది ఒక మంచి పరిణామంగా భావిస్తారు. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో సత్సంబంధాలు మెరుగుపరుచుకోవాలి అని చెప్పి భావిస్తారు. మీ గురించి ఉన్నవి లేనివి కార్యాలయాల్లో చెడుగా వ్యాప్తి చేసేటువంటి వారిని ఒక చెవితో విని వారి మాటల్ని ఇంకో చెవితో వదిలేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ యొక్క విషయాలను ఎక్కువగా పట్టించుకోకూడదు. కుక్కలు ఏనుగును చూసి మురుగుతూ ఉంటాయి అని చెప్పే విషయాన్ని మీరు గుర్తు చేసుకుంటారు. ఈ రాశి వారికి సంతాన సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. పిల్లల యొక్క ఎదుగుదల, మానసిక ప్రవర్తన, వారు ఎలాగైనా సరే జీవితంలో మంచి స్థాయికి స్థిరపడతారు అనే నమ్మకాన్ని పొందగలుగుతారు. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మ్యాథమెటిక్స్లో, గణితంలో కొద్ది కష్టపడి చదవవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. కొద్ది కాన్సన్ట్రేట్ చేసి చదవగలిగితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మ్యాథమెటిక్స్ రంగంలో మీరు చేస్తున్నటువంటి కొద్దిగా ఎక్కువగా కృషి చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరియు అదేవిధంగా జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాలు రికవరీ అనేది బాగుంటుంది. మరియు అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావడం అనేది ఒక మంచి శుభపరిణామంగా భావిస్తుంది. జీవిత భాగస్వామి మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న పొరపత్యాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పొరపత్యాలని కూర్చొని మాట్లాడుకొని చిన్న చిన్న విషయాలని మాట మందితో తీర్చుకోవాలి. ఏదైనా సరే సమస్యలు ఉంటే, అంతేగాని 10 మందికి చెప్పి మీ యొక్క వ్యవహారాల్లో వారిని వేలు పెట్టనివ్వకుండా దూరం పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. అదే ఒక విషయాన్ని మీకు కుటుంబ సభ్యులతో కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారికి రాజకీయంగా కొన్ని మంచి పరిణామాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. మార్చి 15వ తారీఖున జరుగుతున్నటువంటి షష్ఠగ్రహ కూటమిలో సప్తమంలో జరుగుతున్నది ఈ యొక్క రాశి వారికి. కన్యారాశి వారికి సప్తమంలో జరుగుతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఉందో అది కొన్ని కొన్ని విషయాల్లో పాజిటివ్గాను కొన్ని విషయాల్లో నెగిటివ్గాను మారే విధంగా ఉంది. ఆ విషయాలు ఎటువంటి పరిహారాలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి రాబోతున్నటువంటి యొక్క పరిణామానికి సంబంధించి అనేది కూడా సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది. దాన్ని కూడా మీరు చూడండి. అది కూడా మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది. షష్ఠగ్రహ కూటమి మీరు ఎప్పుడు విని ఉండరు. అన్ని గ్రహాలు ఒకటే అలైన్మెంట్లోకి రావటం అనేది అటువంటి ఖగోళమైనటువంటి ఖగోళ మార్పు అనేది విధంగా కూడా చెప్పచ్చు. ఈ యొక్క మార్పు అనేది పూర్తిగా కొన్ని కొన్ని రాసుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు, కొన్ని రాసుల వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది. వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారు ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటే మీ యొక్క మార్చి నెలలో అనేది కూడా చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి కుజగ్రహ మంత్రజపం చేసుకోవటం, హనుమాన్ చాలీసా పఠించడం, సింధూరాన్ని ధరించడం, మరియు అదేవిధంగా ప్రతినిత్యం ఈ రాశివారు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క రాశివారు హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోవడం, మంగళవారం హనుమాన్ చాలీసా పఠించి ఆకు పూజ చేయించుకున్నట్లయితే బాగా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. వీటితో పాటు ఈ రాశివారు ముఖ్యంగా రవి యొక్క అనుకూలత మార్చి 15 నుంచి కొంచెం మిశ్రమమైనటువంటి స్థానంలోకి మారుతున్నాడు. అది వైవాహిక జీవితంలో కొన్ని కొన్ని కష్ట నష్టాలు గురి చేసే విధంగా ఉంటుంది కాబట్టి, మరియు అదేవిధంగా ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ విషయంలో ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉండే విధంగా ఉంటుంది కాబట్టి ఆ విషయంలో ఈ రాశి వారు సూర్యారాధన అనేది చేయాలి. సూర్యగ్రహ ఆరాధన అనేది సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, సూర్య నమస్కారాలు చేసుకోవటం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వీటితో పాటు వైవాహిక జీవితంలో అనుకూలమైనటువంటి ఫలితాల కోసం సప్తమంలోకి శనిగ్రహ సంచారం 29వ తారీఖున మారుతున్నది. ఈ 29వ తారీఖు మారుతున్నటువంటి శనిగ్రహ సంచారం వైవాహిక జీవితంలో కలతలను సృష్టించే విధంగా ఉంటుంది. మరియు అదేవిధంగా శారీరక శ్రమను కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు వైవాహిక జీవితంలో అనుకూలత కోసం 29వ తారీఖు నుండి వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది స్టార్ట్ చేయండి. సాటర్డేస్ నాన్ వెజ్కి దూరంగా ఉండటం, డ్రింక్స్కి దూరంగా ఉంటే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. స్వస్తి. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. మా యొక్క వంగరవారి గంటల పంచాంగం అనేది మార్కెట్లోకి అవైలబిలిటీగా రావడం జరిగింది. ఇక పంచాంగాన్ని మనం చూసినట్లయితే తిదివార నక్షత్ర కరణ యోగాలని మనం పంచాంగ గణన చేయడం జరుగుతుంది. పంచాంగ సిద్ధాంతంలో వచ్చేటప్పటికి మనకు ముఖ్యంగా పంచాంగ పరిజ్ఞానం అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా ముహూర్తాలు కానీ, లేకుండా ఉంటే రాశి ఫలాలు కానీ, గ్రహగతులు కానీ గణించి వాటితో పాటు వాటి యొక్క స్థితిగతులు, జరగబోయేది ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో దీనిలో క్లియర్గా రాయడం జరిగింది. దీని యొక్క వెల 99 రూపాయలే. ఇది మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే పంచాంగం మన ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యానికి, లేకుండా ఉంటే ఏదైనా సరే ఒక విషయంలో మనకు డౌట్స్ కానీ, అంటే సందేహం కానీ వచ్చినా సరే, ధర్మ సందేహాలు కానీ వాటి క్లియర్గా నివృత్తి చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది. మీరు కావాల్సినటువంటి వారు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. మీ పంచాంగాన్ని 10 మందికి పంచిపెట్టడం కూడా పూర్వజన్మ సుకృతంలాగా ఉన్నటువంటి పాపాలకి దోషాలకి నివృత్తి జరుగుతుంది. స్వస్తి.